బీపీ డయాబెటిక్ కిడ్నీ లివర్ క్యాన్సర్ లాంటి సమస్యలతో బాధపడుతున్నారా అయితే ప్రముఖ క్లినికల్ మెటల్ టాక్సికాలజిస్ట్ డాక్టర్ ప్రవీణ్ సక్సేనా సంప్రదించండి ఇలా ఏమంటుండే రేవంత్ వచ్చి ముంగట ఒక గాడి గుడ్ కోడి ముంగట పెట్టి నరేంద్ర మోడీ గారు తెలంగాణ తెలంగాణకి ఏమి గాడి గుడ్డిచ్చిందా అంటున్నాడు అన్న రేవంత్ అన్న నీకు నరేంద్ర మోడీ గారు అంటే భయం చాటేది ఇవాళ మాట్లాడుతుంటే ఏం మాట్లాడుతున్నట్టే నరేంద్ర మోడీ గారు తెలంగాణకి ఏమియలే అందుకే యువకులు వచ్చి మాకు గుడ్డు చూపడుతుండే ఆ గుడ్డు చూస్తే భయం ఎత్తుంది ఆ గుడ్డు లోపల మోడీ గారు చూస్తారు నేను గాడి గుడ్డు ఎట్లయితే ఇలా పేదలకు రేషన్ బియ్యం ఇచ్చిందన్న నరేంద్ర మోడీ పేదలకు ఉచితంగా రేషన్ బియ్యం ఇచ్చిండు అది గాడి గుడ్డుతుంది అన్న నీకు స్వచ్ఛ భారత్ మిషన్ పేరు మీద టాయిలెట్స్ నిర్మించిందన్న అది గాడి గుడ్డు లెక్క పేదలకు ఉచితంగా వ్యాక్సిన్ అది గాడి గుడ్డు పడుతుంది రేవంత్ నీకు ఇలా రేవంత్ అడుతున్నా మీరు ఇచ్చింది మీకే గాడిది గుడ్డు ఇస్తారు ఇస్తారు బిడ్డ గాడిది గుడ్డు అట మరి తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఐదు వందల రూపాయలు రూపాయలు మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ గాడిది గుడ్డి కన తెలంగాణ రాష్ట్రంలో పేదలకు నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ కాంగ్రెస్ పార్టీ గాడిది గుడ్డు సున్నా తెలంగాణ రాష్ట్రంలో పేదలకు తులం బంగారం ఇస్తున్న కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో ఇది కాంగ్రెస్ పార్టీ గాడి గుడ్డు సున్నా ఇలా మీరు మాకు చెప్తున్నారు ఇవాళ దయచేసి ఆలోచించండి వంద రోజుల్లో కాంగ్రెస్ పార్టీ హామీల అమలు చేయలే ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానం అనిపిస్తుంది ఇలా మళ్ళా కొట్లాడే వ్యక్తి మీకు కావాలి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి